మా ఆశల గుర్తుకొస్తే సచ్చేటంత భయమో, సచ్చేటంత భయమో. మా ఆశల గుర్తుకొస్తే సచ్చేటంత భయమో, సచ్చేటంత భయమో. కందులు దొడ్లేదాని కన్ను ఎంత నయమో, ఎంతో కొంత నయమో. కందుల దొడ్లేదాని కన్నా ఎంత నయమో, ఎంతో కొంత నయమో. దెయ్యాల కొంప కన్నా హీనమైన ఆశలన్నా, దెయ్యాల కొంప కన్నా హీనమైన ఆశలన్నా, దెయ్యాల కొంప కన్నా హీనమైన ఆశలన్నా, దెయ్యాల కొంప కన్నా హీనమైన ఆశలన్నా. బిగమిక్కులు వేగే ఆశలకొచ్చి ఇంటి మన్నా, బిగమిక్కులు వేగే ఆశలకొచ్చి ఇంటి మన్నా. కన్నవారి కాంతి కలలు చీకటింట్లో ఎట్ల తీరు, కన్నవారి కాంతి కలలు చీకటింట్లో ఎట్ల తీరు. బాగుపడే దారి కొరకు పోరు చెయ్య బయలుదేరు. మా ఆశలు, మా ఆశలు, మా ఆశలు గుర్తుకొస్తే ఎంత భయమో, చచ్చేటంత భయమో.
vijayawada dharna chowk లో SFI student federation of India ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ధర్నాకి పీడీఎఫ్ ఎమ్మెల్సీల బృందం తరఫున సంపూర్ణ మద్దతు ముందుగా ప్రకటిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు అయింది.
కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు 2024 జూన్లో nara lokesh విద్యామంత్రి అయ్యాడు. నేను ఆ రోజే చెప్పాను, విద్యామంత్రిగా లోకేష్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఈయన ఈ శాఖకి సమయాన్ని కేటాయించాలి. సమయాన్ని కేటాయించకపోయినట్లయితే సమస్యలు పరిష్కారం చేయలేడు అని ఆ రోజే నేను స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ 15 నెలల తర్వాత చూస్తే సమస్యలన్నీ అలాగే ఉండిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం.